Hi అండి, welcome back to Pranu Ane Nenu. ఇవాళ వీడియోలో మనం ఆర్కే కలెక్షన్స్లో మంచి మంచి ఆఫర్స్ అయితే వచ్చినాయి అండ్ కొత్త కొత్త మోడల్స్ అయితే వచ్చేసినాయి. సో ఇవాళ మీకు ఆ శారీస్ అన్నీ నేను మీకు చూపిస్తాను అనమాట. అండ్ ఏంటంటే ఆషాఢం ఆఫర్స్ అండ్ మనకి మంచి మంచి ఇన్స్టాగ్రామ్లో అండ్ యూట్యూబ్లో బాగా ట్రెండ్ అవుతున్న శారీస్ అన్నీ ఇవాళ మనం చూసేద్దామండి. అండ్ ఇంకొక విషయం మెయిన్గా చెప్పాల్సింది ఏంటంటే మనకి ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో సేల్ అయితే నడుస్తుందండి. అండ్ అన్ని బ్రాంచెస్లో అయితే మనకి సింగిల్ పీసెస్గా ఉన్న శారీస్ మంచి ఆఫర్స్లో పెట్టేశారండి. Three thousand, four thousand, five thousand అలాంటి శారీస్ అన్నీ థౌజండ్, ఫిఫ్టీన్ హండ్రెడ్, టూ థౌజండ్కి మనకి అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఎవరైతే ఛాన్స్ అయితే మిస్ చేసుకోకండి. అన్ని బ్రాంచెస్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. స్టార్టింగ్ వచ్చేసి దిల్సుఖ్ నగర్ బ్రాంచ్లో అయితే స్టార్ట్ అయిందనమాట. అండ్ ఇప్పుడు అన్ని బ్రాంచెస్లో మనకి ఆఫర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరైతే మిస్ చేసుకోకండి. మంచి మంచి శారీస్ అనమాట. మంచి బనారస్ ఫ్యాన్సీస్ అన్ని మంచి శారీస్ వచ్చేసి మంచి సేల్లో ఉన్నాయి. అండ్ త్రీ థౌజండ్ రూపీ నుంచి five thousand rupees, six thousand rupees ఉన్న శారీస్ అన్నీ మనకి తక్కువ ప్రైస్లో మనకు వచ్చేస్తున్నాయి అన్నమాట. సో ఇప్పుడు చూస్తున్నారా ఈ పట్టు శారీస్ చూడండి ఎంత ప్రైస్ ఉందో చూడండి, నేను మీకు చూపిస్తున్నాను. ఇది ఆల్రెడీ పాతదనమాట. అంటే ఓల్డ్గా మనకి ఫోర్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ రేంజ్లో ఉన్న ఈ శారీస్ మనకి ఇంత తక్కువలో అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇవి మినిమం ఒక్కొక్క శారీ ఫైవ్ థౌజండ్, సిక్స్ థౌజండ్కి అయితే అంతకుముందు సేల్ చేశారండి. ఇవన్నీ ప్యూర్ పట్టు శారీస్ సేల్ చేసినవి ఇప్పుడు మనకి ఆఫర్స్లో ఇంత తక్కువలో మనకైతే ఇస్తున్నారనమాట. అండ్ ఇవి వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో అవైలబుల్గా ఉంటాయి. ఎవరైనా కావాలనుకుంటే కనుక ఇది ఆర్కే కలెక్షన్స్ చందానగర్ బ్రాంచ్లో అవైలబుల్గా ఉన్నాయండి. ఇవన్నీ వాటిలో ఉన్న కలర్స్. అండ్ మీరు షాప్కి విజిట్ అయితే ఇంకా చాలా కలర్ కాంబినేషన్స్ అయితే చూడొచ్చు. అండ్ ఈ శారీ చూడండి, మంచి మెరూన్ కలర్కి చక్కగా బ్లూ అయితే ఇచ్చేసారు కోరా బార్డర్. అండ్ ఇలాంటి మంచి మంచి కలర్ కాంబినేషన్స్లో ఉన్న పట్టు శారీస్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అండ్ ఈ మోడలే కాదు, ఇంకా చాలా మోడల్స్ అయితే పట్టు శారీస్లో ఆఫర్స్లో పెట్టారండి. చాలా వెరైటీస్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయి. మీరు షాప్కి విజిట్ అయితే చక్కగా ఇంకా ఏ ఏ మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయో అవి కూడా చూడొచ్చు అనమాట. అండ్ ఇక్కడ చూడండి ఫ్యాన్సీ శారీ అండి, ఇది కొత్తగా వచ్చిందంట, న్యూ మోడల్ అప్పుడే వచ్చింది. సో నేను అందుకే మీకోసం చూపిస్తున్నాను. ఇది వచ్చేసి two thousand four hundred and thirty rupees అయితే పడుతుంది. అండ్ శారీ అంతా లైన్స్ వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు మనం శారీస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇది వచ్చేసి సెకండ్ ఫ్లోర్లో ఉన్న డైలీ యూస్ శారీస్ అనమాట. అండ్ ఇక్కడ చాలా మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఈ బాందిని శారీ వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ మంచి ట్రెండింగ్లో ఉన్న శారీ అనమాట. అండ్ ఇది చూడండి, బ్లౌజ్ వచ్చేసి ఫుల్ బాందిని డిజైన్ ఇచ్చేసారు. అండ్ కింద వచ్చేసి స్కాల్ప్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ దీని ప్రైస్ ఒకసారి చూసేద్దాము. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అయితే మనకి పడుతుంది. అండ్ వీటిలో కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. అండ్ వైట్కి మెయిన్గా వచ్చేసి దీని మెయిన్ కలర్ వచ్చేసి వైట్ థీమ్ అండి. వైట్ థీమ్కి కింద బార్డర్లో కలర్ కాంబినేషన్స్ అయితే మారుతాయి అన్నమాట.
అండ్ నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాము. ఈ శారీ వచ్చేసి టీనేజర్స్కి చాలా బాగుంటుందండి. కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ శారీ వచ్చేసి ప్లెయిన్ శారీ వస్తుంది, బట్ బార్డర్ అయితే ఇచ్చేసారు, చిన్నగా లేస్ బార్డర్ వచ్చేసింది. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి రెడీమేడ్ బ్లౌజ్ వచ్చేస్తుంది అనమాట. అండ్ మంచి తక్కువ ప్రైస్లో వచ్చేస్తుందండి ఈ శారీ. హెవీ ప్రైజెస్లో తీసుకోలేని వాళ్ళు ఎవరన్నా ఉంటే మంచి టీనేజ్ వాళ్ళు, కాలేజ్ గోయింగ్ గర్ల్స్ వాళ్ళు చాలా బాగుంటుంది. చాలా స్మూత్గా అయితే ఉందండి, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. అండ్ మంచి ఫాలింగ్ ఫ్యాబ్రిక్. అండ్ బ్లౌజ్ చూడండి, చక్కగా బ్లౌజ్ అంతా వర్క్ వచ్చేస్తుంది. అండ్ లోపల మనకి ఎక్స్టెండ్ చేసుకోవడానికి కూడా కొంచెం లెంత్ అయితే ఇచ్చారనమాట. కావాలంటే లెంత్ ఎక్స్టెండ్ కూడా చేసేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ బ్లౌజ్ వచ్చేస్తుంది. అండ్ వీటిలో కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. చూడండి, మంచి లైట్ బ్లూ కలర్కి రెడీమేడ్ బ్లౌజ్ వచ్చేసింది. అండ్ నెక్స్ట్ పీచ్ కలర్ అయితే ఉంది. పీచ్ కలర్ కూడా చూడడానికి చాలా బాగుంది. అండ్ ఈ శారీ ప్రైస్ చూడండి, చాలా తక్కువలో మనకి అవైలబుల్గా ఉందన్నమాట. అండ్ మినిమం బయట తీసుకుంటే ఇలాంటి శారీస్ అయితే మనకి ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ అయితే పడతాయి. సో ఇక్కడ ఇంత తక్కువ ప్రైస్లో వచ్చేస్తుంది. అండ్ ఇంకా ఇంకా మంచి మంచి శారీస్ కావాలనుకుంటే కనుక మంచి ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి ఇప్పుడు ఆషాఢంకి. సో వెళ్ళండి, కొన్ని శారీస్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి. అంతకుముందు మనం త్రీ థౌజండ్ ఫైవ్ థౌజండ్ అలా తీసుకున్న శారీస్ అన్నీ మనకి ఇప్పుడు హాఫ్ ప్రైస్లో వచ్చేస్తున్నాయి. ఎవరైతే సేల్ మిస్ చేసుకోకండి. ఇది వచ్చేసి ఆర్కే కలెక్షన్స్ చందానగర్ బ్రాంచ్ అనమాట. నెక్స్ట్ ఈ శారీ చూడండి, ఇది కూడా ఇన్స్టాగ్రామ్లో మంచి ట్రెండింగ్లో ఉన్న శారీ కదా, క్రష్ శారీ అండి. ఈ క్రష్ శారీస్ వచ్చేసి ఎక్కువ ఎక్కువ ప్రైజెస్లో చూసాం కదా. ఇప్పుడు ఈ శారీ ప్రైస్ చూసారు కదా, ఇంత తక్కువ ప్రైస్లో అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఫ్లోరల్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి green sari next. And red కలర్లో వీటిలో ఈ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి అన్నమాట. మంచి తక్కువ ప్రైస్లో అయితే తీసుకొచ్చారు. స్కాల్ప్ బార్డర్ వచ్చేసింది శారీ అంతా. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఫ్లోరల్ ఇచ్చేసారు. అండ్ నెక్స్ట్ ఇంకొక శారీ అయితే చూద్దాము క్రష్లోనే. అండ్ క్రష్ శారీలోనే స్కాల్ప్ బార్డర్లో మంచి ఇట్లా చెమ్కీ టైప్ అయితే వచ్చేసిందండి. అండ్ ఈ శారీ కూడా చూసారా, ఇంత తక్కువ ప్రైస్లో. ఇవైతే minimum eighteen hundred thirteen hundred అట్లా అమ్మారనమాట. అండ్ ఇప్పుడు కొంచెం తక్కువ ప్రైస్లో అయితే మనకి తీసుకొచ్చేసారు వీళ్ళు. అండ్ ఈ శారీ చూడండి, ఇది వచ్చేసి ఇది కూడా మంచి క్రేపే, క్రష్ క్రేప్ అండి. అండ్ నెక్స్ట్ దీనికి కూడా స్కాల్ప్ బార్డర్ ఇచ్చేసారు, బట్ శారీకి మొత్తం వర్క్ వచ్చేసింది. అండ్ పళ్ళులో హెవీ వర్క్ ఇచ్చారు. అండ్ ఈ శారీ ప్రైస్ చూడండి, థర్టీన్ హండ్రెడ్ టెన్ రూపీస్లో మనకు అవైలబుల్గా ఉంది. అండ్ వర్క్ వచ్చేసి ఒక్కో శారీ మొత్తం రాలేదు, ఓన్లీ కింద వర్క్ వచ్చేసింది. అండ్ పళ్ళుకు మాత్రం హెవీగా వర్క్ ఇచ్చేసారు. అండ్ దీనికి కూడా బ్లౌజ్ వచ్చేసి చక్కగా ఫ్లోరల్లో వచ్చేసారండి. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి thirteen hundred and ten rupees అయితే పడుతుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక మోడల్ చూద్దాము. ఇదే క్రష్ క్రేప్లోనే ఇంకొక మోడల్ అనమాట. అండ్ లేస్ లేస్ టైప్లో ఉంది కానీ ఇదైతే మంచిగా వర్క్ వచ్చిన బార్డరే అనమాట. చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది.
అండ్ బ్లౌజ్ వచ్చేసి దీనికి ప్లెయిన్ ఇచ్చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ దీనిలో వచ్చేసి పీచ్ కలర్ అవైలబుల్గా ఉంది. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుంది. అండ్ ఇదొక కలర్ అండ్ పీచ్ కలర్, ఈ టూ కలర్సే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ వీటికి ఏంటంటే ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. అండ్ నెక్స్ట్ ఇంకొకటి సెకండ్ బ్లౌజ్ వచ్చేసి ఫ్లోరల్లో కూడా ఇచ్చేసారు. అండ్ హ్యాండ్ పర్పస్ అయితే ఇట్లా వర్క్ వచ్చేసిన బార్డర్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఈ టూ కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి బనారస్ టైప్లో ఉందండి శారీ వచ్చేసి. అండ్ ఈ శారీ ప్రైస్ ఒకసారి చూద్దాము. థౌజండ్ సిక్స్టీ అయితే పడుతుంది. అండ్ ఇదంతా శారీ అంతా కింద బార్డర్ వచ్చేసి బనారస్ బనారస్ బార్డర్ వచ్చేస్తుంది. అండ్ బనారస్లో బుటాస్ వచ్చేస్తున్నాయి శారీ అంతా. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఫుల్ బనారస్ టైప్లో ఫ్రంట్ బ్యాక్ ఇట్లా బనారస్ టైప్లో ఇచ్చేసారనమాట. అండ్ వీటిలో కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి పింక్కి బేబీ పింక్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. అండ్ గ్రీన్కి రెడ్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఎల్లో కూడా రెడ్ కలర్ బ్లౌజ్ ఇచ్చేసారండి. అండ్ ఇంకోటి వచ్చేసి రెడ్ కలర్కి గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. And next blue colour combination ఉంది. అండ్ ఎల్లోస్లోనే టూ ఎల్లోస్ ఉన్నాయి. మంచి ఎల్లో కలర్ ఒకటి అండ్ లెమన్ కలర్ ఎల్లో ఒకటి ఉంది. And next cream colour sari అయితే సూపర్ అంటే సూపర్ ఉందండి అసలు కలర్ కాంబినేషన్. క్రీమ్ కలర్కి మంచి రెడ్ కలర్ అయితే వచ్చేసింది. అండ్ నెక్స్ట్ ఒకటి పింక్ కలర్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మంచి పర్పుల్ పర్పుల్ అండ్ పింక్ మిక్సింగ్లో ఉంది షేడ్ వచ్చేసి. అండ్ బ్లౌజ్ వచ్చేసి light plain baby pink colour blouse అయితే ఇచ్చేసారు. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి ఇంకొక మోడల్ చూసేద్దామండి. అండ్ ఇది వచ్చేసి చెక్స్ వచ్చేస్తుంది. అండ్ కింద వచ్చేసి బనారస్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి లైన్స్ ఇచ్చేస్తున్నారు. శారీ అంతా చెక్స్ వచ్చేస్తుంది. అండ్ మధ్యలో ఇట్లా ఫ్లవర్స్ అయితే వచ్చేస్తుంది. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఫుల్ డిజైన్ బ్లౌజ్ ఇచ్చేసారనమాట. హ్యాండ్ పర్పస్ అయితే బార్డర్ వచ్చేస్తుంది. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి five hundred and seventy rupees మనకి అవైలబుల్గా ఉంది. అండ్ వీటిలో కలర్ కాంబినేషన్స్ ఒకసారి చూసేద్దాము. పింక్ కలర్కి మంచి గ్రీన్ కలర్ షేడ్ అయితే ఇచ్చేసారు. అండ్ నెక్స్ట్ మంచి రెడ్ కలర్కి గ్రీన్ కలర్ అయితే వచ్చేస్తుంది బార్డర్. అండ్ ఇది వచ్చేసి ఎల్లో కలర్కి మంచి పింక్ కలర్ అండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దామండి. ఇదైతే మంచి ట్రెండింగ్లో ఉన్న శారీ అండి. ఇప్పుడు కలంకారీ ప్రింట్స్ వచ్చేసి ట్రెండింగ్లో ఉంది కదా ఇన్స్టాగ్రామ్లో మంచి మంచి మోడల్స్. ఇది వచ్చేసి డోలా సిల్క్ అనమాట. డోలా సిల్క్ మీద కలంకారీ ప్రింట్ ఇచ్చేసారు. అండ్ బార్డర్ వచ్చేసి చిన్న లైన్స్తో వచ్చేస్తుంది. అండ్ పళ్ళు కూడా కలంకారీ వచ్చేసింది. ఈ శారీ ప్రైస్ చూడండి, ఫోర్ హండ్రెడ్ రూపీస్లో అయితే మనకు అవైలబుల్గా ఉందన్నమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి చిన్న చిన్న బుటాస్తో అయితే ఇచ్చేసారు. హ్యాండ్కి అయితే బార్డర్ వచ్చేస్తుంది. అండ్ ఈ శారీ ప్రైస్ అయితే ఎంత రీజనబుల్గా ఉందండి.
హోల్సేల్గా కావాలనుకున్న వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు. మంచి మంచి మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ తక్కువ ప్రైస్లో అయితే చాలా బాగున్నాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక శారీ అయితే చూసేద్దాము. ఇది వచ్చేసి కూడా కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి చాలా బాగుంటుంది, టీనేజర్స్కి చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి మంచి శారీ అంతా వర్క్ ఇచ్చేసారు, పళ్ళుకి హెవీ వర్క్ వస్తుంది. అండ్ వచ్చేసి కుర్చీల దగ్గర మాత్రం హాఫ్ అయితే ఇచ్చేసారండి వర్క్. అండ్ ఇది వచ్చేసి వర్క్ వచ్చేస్తుంది. అండ్ బార్డర్లో వచ్చేసి ఫ్లోరల్ ప్రింట్ కూడా ఇచ్చేసారు. అండ్ బ్లౌజ్ కూడా ఫ్లవర్స్తోనే వచ్చేస్తుంది. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుంది అనమాట. అండ్ వీటిలో కలర్ కాంబినేషన్స్ ఒకసారి చూద్దాము. అండ్ ఇది వచ్చేసి మంచి పీచ్ కలర్లో అయితే ఉంది. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి మంచి గ్రీన్ కలర్లో అండి, లైట్ గ్రీన్ కలర్లో అయితే మనకు అవైలబుల్గా ఉంది. అండ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా ఆన్ చేసి పెట్టుకోండి. నేను డైలీ అప్లోడ్ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్లో వస్తాయి.